కొన్ని సినిమాల్లో కథ కంటే క్యాస్టింగ్ మరింత ఇంట్రెస్ట్ను కలిగిస్తోంది. Bollywood sequels అయితే క్యాస్టింగ్ విషయంలో చాలా మిస్టరీగా ఉంటాయి. ఈ నేపథ్యంలో త్వరలో రిలీజ్ కాబోతున్న ఓ బాలీవుడ్ సినిమా క్యాస్టింగ్ విషయంలో ఆసక్తిని కలిగిస్తోంది. జులైలో రిలీజ్ కానున్న సన్ ఆఫ్ సర్దార్ రెండు క్యాస్టింగ్ ఇప్పుడు అందరిలోనూ ఇంట్రెస్ట్ను పెంచుతోంది. దానికి కారణం ఈ సినిమాతో పంజాబీ స్టార్ నటి Neeru Bajwa బాలీవుడ్లోకి అడుగుపెడుతుంది. ఈ సినిమా సన్ ఆఫ్ సర్దార్కు సీక్వెల్గా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. సన్ ఆఫ్ సర్దార్ సినిమా రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన మర్యాద రామన్నకు రీమేక్గా తెరకెక్కి మంచి హిట్ అందుకుంది. ఇప్పుడు దానికి సీక్వెల్గా వస్తున్న సినిమా మంచి కథతో ఆడియన్స్ను మెప్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక అసలు విషయానికొస్తే సన్ ఆఫ్ సర్దార్ రెండు సినిమాలో Ajay Devgan భార్యగా Neeru Bajwa నటిస్తోందని వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. పంజాబీ సినీ ఇండస్ట్రీలో నీరు బజ్వాకు మంచి ఆదరణ ఉంది. ఆ జనాదరణ సన్ ఆఫ్ సర్దార్ ఫ్రాంచైజ్కు కొత్త ఆడియన్స్ను తీసుకొస్తుందని, ఈ సినిమాలో Neeru Bajwa క్యారెక్టర్ చాలా గణనీయంగా ఉంటుందని అంటున్నారు. నీరు Ajay Devgan భార్య పాత్రలో నటిస్తుంటే మరి Mrunal Thakur ఏ పాత్రలో కనిపించనుందని ఇప్పుడు ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. సౌత్లో మంచి హీరోయిన్గా పేరు తెచ్చుకుని స్టార్ స్టేటస్ను తెచ్చుకున్న మృణాల్కు కూడా భారీ ఎత్తున ఫ్యాన్స్ ఉన్నారు. ఇప్పటివరకు మృణాల్ బాలీవుడ్లో పలు సినిమాలు చేసినప్పటికీ అమ్మడికి ఇంకా చెప్పుకోదగ్గ హిట్ మాత్రం దక్కలేదు. దీంతో అజయ్ దేవగన్తో చేస్తున్న సన్ ఆఫ్ సర్దార్ రెండు ఆమెకు బాలీవుడ్లో మంచి బ్రేక్ ఇస్తోందని అందరూ భావిస్తున్న టైంలో సడన్గా Ajay Devgan భార్య పాత్రలో నీరు నటిస్తుందని అంటున్నారు. అజయ్ దేవగన్కు భార్యగా నీరు నటిస్తే మరి మృణాల్ అతని ప్రేయసి పాత్రలో కనిపిస్తుందా లేక మృణాల్కు అంతకు మించిన క్యారెక్టర్ ఏమైనా ఇచ్చారా? అదీ లేదంటే మంచి టాలెంట్ ఉన్న మృణాల్ను కేవలం గ్లామర్ రోల్కు పరిమితం చేశారా అనేది తెలియాల్సి ఉంది.